Rajendra Nagar లో శంషాబాద్ మండలంలో భారతీయ జనతా పార్టీ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రచారం మొదలుపెట్టారు. కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రచారంలో భాగంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీకి అన్ని వర్గాల ప్రజల స్పందన చాలా బాగుందని, గ్రామాలలో బీజేపీ బలం పుంజుకుంటుందని ఆయన తెలిపారు. లోక్సభ ఎన్నికల్లో భారీ మెజార్టీతో తాను విజయం సాధించబోతున్నట్లు ధీమాను వ్యక్తం చేశారు. చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి సొంత పార్టీలోనే వ్యతిరేకత పెరుగుతోందని, రంజిత్ రెడ్డి తన ఆస్తులు కాపాడుకోవాలని కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగిందని విశ్వేశ్వరరెడ్డి అన్నారు.
సంతోషం, మీరు కూడా నిర్ణయం తీసుకున్నట్టున్నారు. ఎందుకంటే దేశం నిర్ణయం తీసుకుంది ఏంది, ఈసారి మోడీయే ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. అందరూ మీరు కాంగ్రెస్ వాళ్ళని అడగండి, వాళ్ళు కూడా అంటారు. ఎవడో కూడా అనుకుంటే వాళ్ళతో షరతు తీసుకోండి. షరతు తీసుకుంటే వాళ్ళు పారిపోతారు, ఎందుకంటే ఓడిపోతారు. మీరు టీఆర్ఎస్ వాళ్ళని అడగండి, అడిగితే వాళ్ళు కూడా మోడీ అవుతారు. ఎవరైనా కాదంటే షరతు తీసుకోండి. తప్పనిసరిగా మోడీ వస్తుండు, మోడీ నాకు టికెట్ ఇచ్చిండు, నేను కలెక్టర్ దగ్గర పోయి సంతకం పెట్టి నామినేషన్ ఫైల్ చేయాలి, నేను అభ్యర్థి అని. అది 20 తారీఖు కంటే ముందు నేను అందరి దగ్గర వచ్చి ఆశీర్వాదం తీసుకొని నేను వాపస్ పోతాను. వాపస్ పోతున్నాను, పోయి గెలిచి మళ్ళీ తప్పనిసరి ఇక్కడ వస్తాను. అందుకే ఒక్క నిమిషం, ఒక్కటేంటంటే అందరికీ మోడీ అంటే ఎవరో తెలుసు. ఆయన చేసిన ఆయన్నే, బియ్యం ఇచ్చింది ఆయన్నే, రైతులకు మద్దతు ఇచ్చిన ఆయన్నే, రైతులకు యూరియా బస్తాలు ఇచ్చింది ఆయన్నే, మీకు గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది ఆయన్నే. మనకు అందరికీ భారతదేశంలో ఆయన పేదోళ్ళ మేము అడిగినామా? అడగలేదు. 5 కిలోల బియ్యం అడగకుంటే ఇచ్చింది, ఎందుకంటే పేదల బాధ. ఇచ్చినాక ఆయన ఓట్లు అడగలేదు. మేము అడుగుతున్నామా? మేము బియ్యం ఇచ్చినాం, ఓట్లు అడుగుతుండ్రా? కాంగ్రెస్ ఏమో అన్ని అబద్ధాలు, నీకు 2500 రూపాయలు ఇస్తా అంట, నీకు పెన్షన్ 4000 అంట, నిరుద్యోగ 4000 అంట, 4000 అంట అని అన్నారు. తర్వాత రైతులకు రైతు బంధు 15,000 చేస్తారంట, మళ్ళీ 2 లక్షల రుణమాఫీ, ఒక్కటి వస్తలేదు, ఒక్కటి కూడా వస్తలేదు. లేదు లేదు, ఎవరికి వస్తలేదు. మళ్ళీ ఏమన్నా అంటే చేతిలో టికెట్ పెట్టాం కదా, చేతిలో టికెట్ పెట్టాం కదా, బస్ టికెట్ సరిపోయిందా? బస్ టికెట్ ఆగా కొంచెం బస్ టికెట్ పెట్టిండ్రు, సరిపోయిందా?
దినం ఎక్కి తిరుగుతున్నాం బస్సు, ఆడికి ఈడికి తిరుగుతున్నాం, పట్నమాకి తిరుగుతున్నాం. ఇప్పుడు వచ్చినందుకు 50 రూపాయలు ఇచ్చిపోయి.
అదే యువకులందరికీ నమస్కారం. అటు దేశాన్ని కాపాడుతుండు యుద్ధాల నుంచి, ఇటు ప్రజలను ఆదుకుంటుండు బియ్యం ఇచ్చి, అటు ధర్మాన్ని కాపాడుతున్నాడు. భారతదేశం కొరకు పనిచేసిన మన భారతీయ జనతా పార్టీ నాయకుడు ప్రధానమంత్రి మోడీ గారి. పొద్దుగాల 4 గంటలకు లేచి పనిచేస్తాడు, రాత్రి 12 గంటలకు పనిచేస్తాడు. ఎవరి కొరకు పనిచేస్తాడు? ఆయన సంతానం కొరకు, ఆయన కుటుంబం కొరక? ఆయన కుటుంబం లేదు. మన భారతదేశం గురించి కాదు, మా గురించి, మాకు మీకే కాదు, మా కొరకు కూడా పనిచేస్తాడు. పిల్లల కొరకు. అవునా?
అయితే దేశానికి కొరకు పనిచేస్తున్నారు, కుటుంబానికి కొరకు పనిచేస్తలేడు. ఆయనకు ఆస్తులు అవసరం లేదు, ఆస్తులు లేవు. భారతీయులందరూ, భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ భారతీయులే అని పనిచేస్తాడు. మన సిద్ధాంతం ఏంది? హిందుత్వ సిద్ధాంతం. అంటే హిందుస్థాన్లో పుట్టిన వాళ్ళందరికీ పనిచేస్తాడు, కుల మత భేదం లేకుండా. బియ్యం ఇస్తుండు, ఎవరికి ఇస్తుండు? ఓ కులంకి ఇస్తుండా, ఓ మతంకి ఇస్తున్నా? అందరికి ఇస్తుండు. ఆయన ఏ ఏ పథకం పెట్టినా అందరికి ఇస్తున్నారు. ఉత్తరప్రదేశ్ చూడండి ఎంత ఎదిగింది. పేద రాష్ట్రం, పేద రాష్ట్రం. ఇదేమో ధనిక రాష్ట్రం అప్పుల పాలైంది, అది పేద రాష్ట్రము మిగులు బడ్జెట్ అయింది. అన్నిటి ఖర్చులు వంక, స్కూళ్లకు, లైట్లకు, రోడ్లకు అన్ని ఖర్చులు వంక మిగులు బడ్జెట్ మిగిలింది. ఇక్కడ మేము అప్పుల పాలైంది. పాత ప్రభుత్వం అయింది, కొత్తోళ్ళు ఏమన్నా అబద్ధాలు చెప్పి ఓట్లు వేసుకుంటున్నారు. మొత్తం అబద్ధాలు చెప్పి. కానీ వాళ్ళేమో కన్ఫ్యూజ్డ్ కాంగ్రెస్ పార్టీ, రోజు ఒకటి చెప్తారు. వాళ్ళకు సిద్ధాంతం లేదు. ఇది ఒకటి ఇదంటారు అదంటారు. ఇప్పుడు మనం రామ మందిరం కట్టిస్తే కొంతమంది పోదాము, కొంతమంది పోవద్దని. ఇక్కడ లిక్కర్ స్కామ్లో పట్టుబడితే కొంతమంది లిక్కర్ స్కామ్ వాళ్ళు పట్టుకోవాలని, ఇక్కడ ఢిల్లీలో పట్టుకోవద్దని. ఈ మహిళలకు, ముస్లిం మహిళలకు ట్రై చేసిండు, మంచి పని చేస్తే ఆపుతాను ట్రై చేసిండు. కోర్టు కేసు అది కూడా గెలిచినాము. అండ్ ఆయన ఒకటే ఒకటి రాహుల్ గాంధీ పేరా చెప్పుకోలేడు, ఆయన చేసినా చెప్పుకోలేడు, లేకుంటే ఆయన ఓన్లీ దుష్ప్రచారం చేయాలి, అది తప్ప ఏం లేదు.
ఈరోజు పొద్దుగాల నుంచి ఎన్ని గ్రామాలు తిరిగారు? ఈరోజు ఎన్ని గ్రామాల నుంచి ప్రచారం చేశారు?
ఇది నేను అనుకుంటా 11వ గ్రామం అనుకుంటా, ఇంకా 2 గ్రామాలు ఉన్నాయి మధ్య.
ప్రజల స్పందన ఎలా ఉంది?
ఒకటే దిక్కుంది. ఇక్కడనైతే నేను రాకముందే మంచిగా ఉండే. ఇంకా చేవెళ్ళ ప్రాంతంలో కొంచెం బలహీనం ఉందనుకున్నా, అక్కడ 65% మొత్తము 65% అంటే మా బీజేపీ కాక ఒక మొదలు 40% ఉంది, ఇప్పుడు 55-60 మాకు వేస్తున్నారు వాళ్ళు. అయితే ఈయన నిజంగానే చెప్పినట్టు ఆయనకి ఇంతో అంత సపోర్ట్ వస్తే ఏదో కమ్యూనల్ పాలిటిక్స్ ఆడి ముస్లిం బస్తీలా, అది ఇంతకుముందు ఆయన అనుకుంటూ ఓవైసీ గారు సపోర్ట్ ఇస్తారు. వాళ్ళే ఓవైసీ గారి మీద, కాంగ్రెస్ పార్టీ ఓవైసీ గారి మీద ఆరోపణ ఏంటంటే ఆ ఓట్ కటావ్ హే, నువ్వు ముస్లిం ఓట్స్ చీల్స్తున్నావు, బీజేపీకి హెల్ప్ చేస్తాను. ఇప్పుడు వాళ్ళే పట్టుకొని పొత్తు పెట్టుకొని ఓవైసీ బానిసని వాళ్ళే హిందూ ఓట్లు చీల్చాలని ట్రై చేస్తున్నారు. అయితే నిజంగానే అంత దిగజారిపోయింది. ఇప్పుడు 5 గ్యారంటీలు అన్నారు, వీళ్ళందరూ అంటుండ్రు వాళ్ళ గుర్తున్నా కదా, ఈ గుర్తు ఏంది? 5 గ్యారంటీల గుర్తు కాదు, 5 ఏళ్ళ గుర్తు కాదు, ఇది చెంపదెబ్బల గుర్తు. ఉత్త చెంపదెబ్బలు కాదు, గ్యారంటీ చెంపదెబ్బలు. ఇప్పుడు 6 గ్యారంటీలు అంటే అవి కూడా చెంపదెబ్బలు, గ్యారంటీ చెంపదెబ్బలు. వాళ్ళ నాయకుడి పేరు చెప్తే అందరు ఊరుకుపోతుండ్రు. మొన్న వచ్చి ఆ నాయకుడు 25 గ్యారంటీలు అంట, 1,00,000 రూపాయలు ఇస్తా అంట. ఇచ్చే 2,500 ఇవ్వలేదు, ఇప్పుడు 1,00,000 రూపాయలు ఎక్కడ ఇస్తారు? నమ్మకం లేకుంటే నువ్వు 1000 గ్యారంటీలు నమ్మరు, మీరు ఓడిపోతుండ్రు. భారత్ మీ కాంగ్రెస్ వాళ్ళ మీద సర్వే చేసుకోండి, లేకుంటే మా వాళ్ళు షరతు పెడతానికి తయారున్నారు. గ్రామ స్థాయి నుంచి రాజకీయ నాయకుల వరకు మీ కాంగ్రెస్ వాళ్ళతోటి వచ్చే ప్రధానమంత్రి ఎవరంటే వాళ్ళు కూడా మోడీ అంటున్నారు. ఒకరిద్దరు అనుకుంటే షరతు పెడతా అంటే ఉరికిపోతున్నారు.
ఇంకోటి, రంజిత్ రెడ్డి మీ పైన కొన్ని ఆరోపణలు చేయడానికి ప్రయత్నం చేస్తారు, దానిపైన మీరు ఏమంటారు? అంటే ఎలిగేషన్స్ పెడుతున్నాడు.
ఆయనకి పనికి అదే కదా, ఆయనకు అద్దె ఏం లేదు, అద్దె ఏం లేదు, ఏం అలిగేషన్ అనేది
కొన్ని చోట్ల మీ పైన దుష్ప్రచారం చేసుకుంటూ ఆయన గెలుపొందే ప్రయత్నం చేస్తుంది, దానిపైన మీరేమంటారు సమాధానం?
అంతే. నేను ఆయన ఎందుకు పట్టించుకోవాలి? ఆయన బాధలు ఆయనకున్నాయి. అక్కడ గెలవకుంటే ఇక్కడ సర్వేలు చేసి టికెట్ ఇచ్చిండ్రు టీఆర్ఎస్ వాళ్ళు. ఆడ గెలవని సర్వేలు చేసుకోకుంటే సర్వే చేసుకుంటుంటూ ఆయన ఎంపీ ఎవరు అంటే ఆయన గుర్తుపడతలేరు. అది చేసుకున్నాక మా బీజేపీకి వస్తానికి ప్రయత్నం చేసిండు, నానా ప్రయత్నాలు 3 నెలలు చేసిండు. అక్కడ ఢిల్లీ వాళ్ళు కూడా ప్రయత్నం చేసిండు. అడగండి, మీరు బీజేపీకి పోయిండ్రా, పోయి ప్రయత్నం చేసిండ్రా అడగండి. నేను డేటు పేర్లు ఏ పెద్ద మనుషులకి అడిగినా చెప్తాను, అడగండి, ఒకటి పెట్టుకొని అడగమని. లేకుంటే హనుమంతుని గుడికి పోయి అడగమండి. హనుమంతుని గుడి అంటే ఉరికిపోతాడు, భయపడతాడు. హనుమంతుని గుడి ఎలా అయితే అడగమనండి, పోయిండా లేదా, అడిగిందా లేదా, ఎంత ఎంటబడ్డారు, 3 నెలలు ఎంటబడ్డారు బీజేపీలు జాయిన్ అవుతారు, ఎలగొట్టిండ్రు. ఎలగొడితే అప్పుడు కాంగ్రెస్ వచ్చింది. ఎందుకంటే ఆయన ఆస్తులు కాపాడుకోవాలి, స్కామ్లు కాపాడుకుంటారు. తప్పనిసరిగా ఆయన ఎప్పుడో అప్పుడు జైలుకు పోయేటట్టే ఉండు, లేకుంటే ఏదో అయ్యేటట్టున్నది. మూడో రోజు ప్రజా ఆశీర్వాద యాత్ర ఒకదానికంటే ఒకటి సక్సెస్ అవుతుంది, పోతున్నా కొద్ది పెరుగుతూ ఉన్నది. గ్రామ గ్రామ మధ్యలో ప్రజలు ఆపుతున్నారు, ఆపి మమ్మల్ని కూడా జాయిన్ చేసుకో, ఇది ప్రజా ఆశీర్వాద యాత్ర పోయి జాయినింగ్ యాత్ర తిరిగి అనిపిస్తున్నది. అదే కాక ఎక్కడ పోయినా కాంగ్రెస్ నాయకులు గ్రామం వంగనే ఫోన్ చేస్తా అన్నా మీకే సపోర్ట్ అన్నా, కానీ మేము రాము, అధికారంలో పార్టీ ఉన్నది, లోపల లోపల మీకే చేస్తామని డైరెక్ట్ ఫోన్ చేస్తున్నారు. మీరు ఫోన్ ట్యాప్ చేసి ఉంటే చేయండి, మీకు కూడా వినబడుతుంది. మీ కాంగ్రెస్ నాయకులు ఎవరు ఫోన్ చేస్తున్నా ఏమి ట్యాపింగ్ నా మీద అవసరం లేదు, ట్యాపింగ్ వాళ్ళ మీద చేసుకోండి. ఈ కాంగ్రెస్ నాయకులు అందరూ నాకే సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళేమో మేము ప్రజలతో తిరుగుతుంటే వాళ్ళేమో కాంగ్రెస్ నాయక ఆ అభ్యర్థి మొన్ననే కాంగ్రెస్ నాయకులను హింసించి పోలీసును పెట్టి ఎంఆర్ఓలను పెట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇప్పుడు అధికారం కాంగ్రెస్ రాగానే అధికారం దిక్కు దునికిండు. ఎందుకంటే ఆయన స్కామ్లు కాపాడుకుంటందుకు. ఆయన రియల్ ఎస్టేట్ స్కామ్లు ఉన్నాయి, డెవలప్మెంట్ జూబ్లీహిల్స్లో ఏదో రామానాయుడు స్టూడియో పక్కకు హనుమాన్ల గుడి బాంబులు పెట్టి బ్లాస్ట్ చేసి ఆ రియల్ ఎస్టేట్గా అమ్ముకున్నట్టు అవన్నీ కేసు నడుస్తుందంట, కేసు రిజర్వ్ ఫర్ జడ్జ్మెంట్. నేను ఏ రోజైతే యాత్ర మొదలైనో ఆ రోజు కేసు హియరింగ్ అయింది. ఇప్పుడు జడ్జ్మెంట్ యాత్ర అయిపోయే వరకు నేను అనుకుంటా ఆ జడ్జ్మెంట్ కూడా వస్తుండొచ్చు. అదే కాక స్కామ్లు, గుడ్ల స్కామ్లు, ఈ స్కామ్లు అంటున్నారు. కానీ ఏం ధైర్యం అంటే ఆయనకు రాజకీయాలు తెలియదు, బిజినెస్ తెలుసు. అది ఉన్నా కూడా అట్లా బయటికి చెప్పుకోవద్దు. ఏమంటున్నా అంటే నాకు 4 లక్షల ముస్లిం ఓట్లు ఉన్నది, నాకు 2 లక్షల క్రిస్టియన్ ఓట్లు ఉన్నాయి, ఇంకా నేను గెలిచిపోతా అని అట్లా మాట్లాడొద్దు. అది కమ్యూనల్ ఈ విధానం, అది కుల మతాలు వాడుకొని రాజకీయాలు చేసినారు, అట్లా తప్పు. కమ్యూనల్ పాలిటిక్స్ వద్దు, చక్కదారిలో. అదే కాక ఆయనకు తెలియదు, ఆయన ఒక్క గ్రామం అడుగు పెట్టలేదు. నేను ఇప్పటి వరకు దాదాపు 260 గ్రామాలు ఎంతో అయింది. అందులో గ్రామాలు పోయిన దగ్గర ఎంపీ అడుగు పెట్టడలేరు అని అడిగితే మీ ఎంపీ ఎవరు అని అంటే కొంతమంది నా పేరు చెప్తుండ్రు, చాలా మంది, కొంతమంది సునీతా మహేందర్ రెడ్డి గారు మా ఎంపీ అంటే మొగైనా ఆడైనా కూడా తెలుస్తలేదు వాళ్ళకి. నిజంగానే అట్టి పరిస్థితి. ఎన్ని ఎవరు గుర్తుపట్టలేదు గ్రామాలు. నేను ప్రతి గ్రామం 3, 4, 10 సార్లు నేను ఎంపీ ల్యాడ్స్ 400 గ్రామాలు ఇచ్చాను. అది డైరెక్ట్ గ్రామాలు. ఈయన బ్రోకర్లకు ఇచ్చిండు, సగం వాళ్ళు తిని ఏదో రెండు పిల్లర్లు వేసి 15 లక్షలు అంటున్నారు. ఎంపీ ల్యాడ్స్ చక్కగా వాడుకోలేదు, ఒక్కటి తీసుకురాలేదు. నేనైతే 930 కోట్ల హైవే తీసుకొచ్చిన, తాండూరు జిఎస్టీ తక్కువ చేసిన, ఎంతో ఉపాధి కల్పించిన. ఈ రోజు కూడా ఉన్నా లేకున్నా 210 గ్రామాలకు పోయి నా టాయిలెట్ క్లీనింగ్ ట్రక్ పోతుంది. ప్రతి గవర్నమెంట్ స్కూల్లో టాయిలెట్ కడిగి వస్తుంది. ఆడ ఓటింగ్.